అందుకే సావటానికి మనల్ని పుట్టించలే, సావు మనం తెచ్చుకున్నా. పాపమునకు జీతము మరణము. మనిషిని పుట్టించి సావటానికి పుట్టలే, దాంతో నిరంతరం ఉండటానికి పుట్టించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయినా నీ పాపం చేసినా నిన్ను ప్రేమించి నీకోసం పరలోకాన్ని విడిచిపెట్టి ఆయన నీ కొరకు రక్తం కార్చినాడు అంటున్నాడు. యోహాను పదకొండు ఇరవై ఐదు అంటున్నాడు. మీకు చదువు టైం అయిపోతుంది. యోహాను పదకొండు ఇరవై ఐదులో అంటున్నాడు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినా బతుకుతాడు, బతికి విశ్వాసం ఉంచేవాడు మరి ఎన్నటికీ చనిపోడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిరంజీవులుగా బతుకుతాం మనం. ఎలా ఉంటాము? చిర ఈ చిరంజీవి కాదులేండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ చిరంజీవి చిరకాలం జీవించడానికి. ఎంతమంది చిరకాలం జీవించాలంటే మరణం తర్వాత నరకం పోకూడదు, జీవంలోకి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిత్యం ఆయనతో ఉండటానికే ఆయన మనల్ని పుట్టించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉపవాసం కొడుకు దేనికి? నీ ఆత్మలో బలపడటానికి. ఆత్మలో బలపడితే నీ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే నీ ప్రార్థనలు అయితే నీ కుటుంబంలో ఐశ్వర్యం బాగుంటుంది. మూడు అనండి, చేతులు పైకి మూడు. దెబ్బకి రెండు పెట్లు అనండి, అది లోకంలో. కానీ మా యేసయ్య చెప్తున్నాడు దెబ్బకు మూడు పెట్లు.